అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశ్రమంలో గారపాటి భాస్కర్రావు గారి వర్ధంతి సందర్భంగా వారి కుమారులు గారపాటి తారక మోహన్ గారు ఆశ్రమంలో అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించారు. మరి తారక మోహన్ గారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మన ఆశ్రమం తరపు నుంచి మనసారా కోరుకుంటూ, మన బీకేఆర్ ఓల్డేజ్ హోమ్, అమ్మా చిల్డ్రన్స్ హోమ్, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని మరి ఇక్కడున్న చిన్నారుల పట్ల, పెద్దల పట్ల ఎంతో అంకిత భావంతో, మంచి మనసుతో మరి తారక మోహన్ గారు ఇక్కడ అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించినందుకు, వారు చేస్తున్న వృత్తిరీత్యా ఏదైతే ఉందో దినదిన అభివృద్ధి చెంది భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాల్ని వీరి కుటుంబానికి ప్రసాదించాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ, మన ఆశ్రమం తరపు నుంచి వారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సంతోషంగా ఉండాలని మనసారా ఆకాంక్షిస్తూ, మరి భాస్కర్ రావు గారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని మన ఆశ్రమం నుంచి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, మరి తారక మోహన్ గారు మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగరీత్యా ఏదైతే ఉందో మంచి అభివృద్ధి చెందాలని, అలాగే మా ఆశ్రమాలని గుర్తుంచుకొని మళ్ళీ మళ్ళీ మీరు ఇంత మంచి సేవా కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బీకేఆర్ ఓల్డేజ్ హోమ్, అమ్మ చిల్డ్రన్స్ హోమ్.